Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి మీ అందరికీ. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి మహారాష్ట్రకు సంబంధించినటువంటి పూణే గౌండ్ ఏరియాకు సంబంధించినటువంటి టమోటో క్రాప్ అండి. నిన్న వచ్చింది ఈ వీడియో వచ్చేసి. సో ఇక్కడ వచ్చేసి భారీ వర్షాలు పడుతున్నాయండి. అండ్ ఇది ఒక ఎగ్జాంపుల్గా ఈ వీడియో అనేది మీకు షేర్ చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి ఇరవై ఏడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే గనక నిన్నటితో పోలిస్తే మరికొంత తగ్గిందండి. అండ్ గత నాలుగైదు రోజుల నుంచి రోజు రోజుకి కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుందన్నమాట అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ వచ్చేసి. నిన్న ఒక్క లక్ష పన్నెండు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. అండ్ ఈ రోజు వచ్చేసి తొంభై నాలుగు వేల ప్లస్ బాక్సెస్ వచ్చింది, ninety four thousand plus boxes వచ్చిందనమాట. అండ్ ఆ ముందు వచ్చేసి కూడా సేమ్ టు సేమ్ అండి, రోజు రోజుకి తగ్గుతూ వస్తుందన్నమాట. సో ఇది స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. తోటలు ఇక్కడ కంప్లీట్ అయ్యాయి అనేది మనకి వచ్చినటువంటి నిన్న కామెంట్ బాక్స్లో వచ్చినటువంటి ఒక కామెంట్ అండి. అండ్ మీరేమనుకుంటున్నారు, స్టాక్ తగ్గడానికి గల రీజన్స్ టమోటాలు లేవా, టమోటా తోటల్లో నుంచి అంటే టమోటా కటింగ్ తక్కువగా పడుతున్నాయా, లేదా వర్షాలు కదండి సో ఆ కారణం చేత టమోటా రావడం లేదా, లేక ప్రైజెస్లో ఏమన్నా డిఫరెన్స్ ఉందా? సో ఏమైనా మీకు రీజన్స్ తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ నిన్న మనకు వచ్చినటువంటి కామెంట్ వచ్చేసి ఇదేనండి. Thank you for watching this.